మేము లక్ష్మీనరసింహాపురం కాలనీ వాసులం అందరం. మా కాలనీ తరఫు నుంచి, మా కాలనీ అసోసియేషన్ నుంచి నేను భద్రమోని యాదగిరి, నేను కాలనీ ప్రెసిడెంట్ని. మేము ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలు, మార్నింగు సిక్స్ ఓ క్లాక్ నుండి గణపతి హోమం చేశాము. గణపతి హోమం ఉదయం తొమ్మిది గంటల వరకు పూర్తయిపోయింది, సిక్స్ టు నైన్. ఆ తర్వాత నుండి జరిగే కార్యక్రమం అన్నదాన కార్యక్రమాలు చేస్తాము. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపు ఒక ఐదు ఆరు వందల మందికి మేము అన్నదాన కార్యక్రమం చేశాము. మేము అంతకంటే ముందు కూడా మేము రోజు పూజలు చేసుకుంటూ వినాయకుని నిమగ్నంలో ఉన్నాము. వినాయకుని ఆశీస్సులు మా కాలనీ వాళ్ళకి అందరికీ కూడా, అదేవిధంగా మన నగరవాసులందరికీ కూడా వినాయకుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజని పరిపూర్ణంగా మేము ఈరోజు పూర్తి చేయగలుగుతాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై
మైక్.
ఇది అది భక్తి ఛానల్ ఉంటుంది, గోవింద భక్తి.
ఈరోజు మా లక్ష్మీ నరసింహపురం కాలనీ వాసులం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా కాలనీ అంతా సమైక్యంగా సంతోషంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడము పరిపాటి. అదేవిధంగా ఈసారి మన మా చంద్రశేఖర్ గారి ఆధ్వ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు మేమందరం కాలనీ వాసులము దిగ్విజయంగా నాలుగు రోజులు పూర్తి చేసుకొని ఐదో రోజులకు అడుగుపెట్టినాం. ఈరోజు జరిగిన మన గణేష్ హోమం అలాగే అన్నదాన కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొన్న మా కాలనీ వాసులందరికీ కాలనీ యాజమాన్యం తరఫున, కాలనీ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు. అలాగే ఈ మా ప్రధాన కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. సుధర్మారెడ్డి, రవీందర్ రెడ్డి, ఇలా పర్వతరెడ్డి, వీరేష్ గుప్తా, సుదర్శన్ రెడ్డి, పోతే మా మా పెద్దలు ఈ ఆంజనేయులు ఆంజనేయులు గారు, అలాగే మా కాలనీకి అన్నదానానికి ఇతోధికంగా సహాయపరిచిన అజ్ఞాత భక్తుడు వినోద్ కుమార్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ ఛానల్ ద్వారా నగరవాసులందరికీ జరుపుతున్నందుకు మీ కాలనీ వాసులకు కూడా ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
Yeah.